హీ మ్యాన్గా పేరు సంపాదించిన ప్రముఖ యాక్షన్ హీరో ధర్మేంద్ర కన్నుమూయడంతో బాలీవుడ్ శోకసంద్రంలో మునిగిపోయింది. ఆరు దశాబ్దాలకు పైగా సినీ కెరీర్లో మూడు వందలకు పైగా చిత్రాల్లో నటించిన ధర్మేంద్ర అత్యధిక హిట్ చిత్రాలు అందించిన నటుడిగా రికార్డు సొంతం చేసుకున్నారు. శ్వాస సంబంధిత సమస్యతో కాలం చేసిన ధర్మేంద్రకు ఈ సందర్భంగా ప్రత్యేక కథనం ద్వారా ETV నివాళులు అర్పిస్తోంది.
बसंती, इन कुत्तों के सामने मत नाचना।
मां कसम, उस दिन का इंतजार बड़ी बेताबी से करूंगा जिस दिन कानून की बिजली इस महल पे टूटेगी। तब देखूंगा कि महल की दीवारें टूटती है या उन्हें बचाने के लिए कानून तोड़ा जाता है।
मैं जट यमला पगला दीवाना, मैं जट यमला पगला दीवाना, हो रब्बा इतनी सी बात न जाना के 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 ओ मैनू प्यार कर दी है, साडे उत्ते वो मरदी है।
హిందీ సినీ రంగంలో నటుడు ధర్మేంద్రది ఓ ప్రత్యేకమైన స్థానం. ఇంకెవ్వరూ అనుసరించలేని అతి ప్రత్యేకమైన మార్గం ఆయనది. ఆయన కామెడీ కింగ్,
देख लेना गांव वालों, when I dead, police coming, police coming, बुढ़िया going jail, in jail, बुढ़िया चक्की piecing and piecing and piecing and piecing and
ఆయన యాక్షన్ కింగ్, ఆయన రొమాన్సుకు రారాజు,
हो आज मौसम बड़ा बेईमान है, बड़ा बेईमान है, आज मौसम आने।
ఆయన ప్రతీకారానికి పగబట్టిన పాము, ఆయన సామాజిక అసమానతలు, అన్యాయాలపై నినదించిన గళం. వెరసి నటుడు ధర్మేంద్రను అందరూ యాక్షన్ కింగ్గా, హీమ్యాన్గా ముద్రవేసిన నవరసాల నటనను అతి సులువుగా ప్రదర్శించిన సంపూర్ణ కళాకారుడు ధర్మేంద్ర. ధర్మేంద్ర అసలు పేరు ధరమ్ సింగ్ దియోల్. డిసెంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో పంజాబ్లోని జాట్ కుటుంబంలో జన్మించారు ధర్మేంద్ర. ధర్మేంద్ర తండ్రి కవల్ కిషన్ సింగ్ దియోల్ స్కూల్లో హెడ్ మాస్టర్ ఉద్యోగం చేసేవాడు. తల్లి సత్వల్ కౌర్ ధర్మేంద్ర బాల్యం పంజాబీ గ్రామీణ వాతావరణంలో పంట పొలాల్లో అల్లర్లు చేస్తూ హాయిగా ఆడుతూ పాడుతూ గడిచింది. బాల్యంలోనే సినిమాల పట్ల ఆకర్షితుడైన ధర్మేంద్ర అందగాడని అందరూ మెచ్చుకోవడంతో అదృష్టం పరీక్షించుకోవడానికి బొంబాయి ప్రయాణమయ్యాడు. యువకులలోని నటనా ప్రావీణ్యాన్ని గమనించి బహుమతులిచ్చే ఫిల్మ్ఫేర్ టాలెంట్ పోటీలో విజేతగా నిలిచాడు ధర్మేంద్ర. కాని అది దిగ్గజాల కాలం. రాజ్ కపూర్, దేవానంద్, దిలీప్ కుమార్లు మకుటం లేని మహారాజుల్లా చలామణి అవుతున్న కాలం. సునీల్ దత్, రాజేంద్ర కుమార్ వంటి వారు తమ స్థానాన్ని పదిలం చేసుకోవాలని ప్రయత్నిస్తున్న కాలం. గురుదత్ సెన్సిటివ్ రొమాన్స్, బల్రాజ్ సహానీ అర్థవంతమైన సినిమాలు, ఇంకా అనేక యువ నటులతో సినీ రంగం కిక్కిరిసిపోయింది. అలాంటి సమయంలో సినీ రంగంలోకి అడుగిడాడు ధర్మేంద్ర. అవకాశాలు రావడం అరుదయ్యింది. ఆ సమయంలో దిల్ భీ తెరా హమ్ భీ తేరే సినిమాతో రంగప్రవేశం చేశాడు. ఆ సినిమాలో పాటలన్నీ హిట్స్ అయ్యాయి.
मुझको इस रात की तन्हाई में आवाज न दो, आवाज न दो, आवाज न दो, जिसकी आवाज रुला दे मुझे वो साज न दो।
ధర్మేంద్రను ఎవ్వరూ పట్టించుకోలేదు. దాంతో సహనటుడి వేషాలు వేశారు. నాయకల ప్రాధాన్యమున్న సినిమాల్లో నటించాడు. బాయ్ ఫ్రెండ్, సూరత్ ఔర్ సీరత్, చందన్ కా పల్నా, బహారోంకి మంజిల్ వంటి సినిమాల్లో నటించారు. అందగాడుగా పేరు పొందాడు. కాని ఓవైపు అందగాడిగా మనోజ్ కుమార్ నిలదొక్కుకుంటుంటే మరోవైపు యాహూ అని అరుస్తూ షమ్మీ కపూర్ సినిమాల్లో హీరోల స్వరూపాన్ని రూపాంతరం చెందించాడు. దాంతో సినిమాలన్నీ ప్రేమలు, నృత్యాలు, పాటల సినిమాలుగా మారిపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో నాయిక ప్రాధాన్యమైన సినిమాల్లో నటించాడు ధర్మేంద్ర. తరువాత బందిని సినిమాతో గుర్తింపు పొందాడు.
कल्याणी सुनो,
कहिए,
जब तुम काम में मशगूल होती हो तो बहुत ही सुंदर लगती हो।
वो रामदेई बेचारी कब तक मुंह बंद किए रहेगी?
हम्म? ओह। <laughs>
దిల్ నే ఫిర్ యాద్ కియాలో రొమాంటిక్ హీరో అయ్యాడు.
कलियों ने घूंघट खोले, हर फूल पे भंवरा डोले, लो आया प्यार का मौसम, गुलो गुलजार का मौसम।
అన్పడ్లో మాలా సిన్హా సరసన నటించాడు.
आपके नजरों ने समझा प्यार के काबिल मुझे, दिल की धड़कन ठहर जा, मिल गई मंजिल मुझे, आपकी नजरों ने समझा।
మీనా కుమారితో దోస్తీ ధర్మేంద్రకు కొన్ని మంచి సినిమాల్లో నటించే అవకాశాన్నిచ్చింది. కాజల్, పూర్ణిమ, మే భీ లడ్కీ హూం, ఫూల్ ఔర్ పత్తర్లో నెగటివ్ రోల్లో ధర్మేంద్ర నటనకు ఆయి మిలన్ కీ బేలాలో విలన్ పాత్ర తోడై మంచి గుర్తింపునిచ్చింది.
मुझे भाई मत कहो, मैं इस काबिल नहीं। छोड़ दो मुझे, मैं मर जाना चाहता हूँ।
ए, इतना दुखी करने के बाद अब मेरा भाई भी मुझसे छीनना चाहते हो?
అనుపమలో సున్నితమైన పాత్రలో సహజంగా నటించి అందరి మెప్పు పొందాడు.
सब कमियों को दूर कर देगी। हमारे पास पैसा नहीं, बाकी सब कुछ है। तुम कहना क्या चाहते हो? यही कि आप गरीबों के पास सिर्फ पैसा है और कुछ नहीं। अब आप अपनी तरफ देखिए, अपनी बेटी की तरफ देखिए और खुद ही फैसला कीजिए कि आपको किसी दूसरे पर रहम खाना चाहिए या अपने आप पर।
ముఖ్యంగా హృషికేష్ ముఖర్జీ స్నేహాన్ని సంపాదించాడు. హీరోగా గుర్తింపు పొందిన ధర్మేంద్ర అనేక రొమాంటిక్ సినిమాల్లో నటించాడు. ఒకదాని తర్వాత మరొకటిగా హిట్ సినిమాలను అందించాడు. యకీన్, ఇజ్జత్, మేరే హమ్దమ్ మేరే దోస్త్, ఆంఖే, ప్యార్ హీ ప్యార్, ఆయా సావన్ ఝుమ్కే వంటి సినిమాల్లో పాటలు పాడుతూ నృత్యాలు చేసే హీరో వేషాలు వేసి అలరించాడు.
इंतजार वो भला क्या करे तुम जिसे बेकरार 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 करो, बेकरार करो।
రాజేష్ ఖన్నా రొమాంటిక్ హీరోగా తారాపథాన్ని అందుకోవడంతో ధర్మేంద్ర తనని తాను పునర్నిర్వచించుకోవాల్సొచ్చింది. రొమాంటిక్ ధర్మేంద్ర స్థానంలో యాక్షన్ హీరో ధర్మేంద్ర వెలిశాడు. జుగ్ను, లోఫర్, బ్లాక్మెయిల్ వంటి సినిమాల్లో రొమాంటిక్ యాక్షన్ హీరో అయ్యాడు. మేరాగావ్ మేరా దేశ్తో యాక్షన్ హీరోగా స్థిరపడ్డాడు.
गब्बर सिंह, तुम्हारी दुश्मनी मुझसे है, इन गांव वालों से नहीं। हिम्मत है तो आओ और आकर ले जाओ मुझे, मगर इतना याद रखना, जिस तरह मौत बनकर तुम इस इलाके पर मंडराते रहे हो, आज मैं तुम्हारी मौत बनकर तुम्हें ललकारता हूं।
Sita ఔర్ గీతాలో కామెడీ చేసిన
साहब दस पैसा, बीस पैसा, चालीस पैसा, रुपया, दो रुपया फेंकना चाहे चादर में फेंक दे।
हेलो साडा एडवांस।
और सत श्री अकाल सरदार जी।
ओ बाबू जी साडा भी एडवांस ले लो, लेकिन शो का मजा आ जाना चाहिए।
और सरदार जी का बनी हुआ चोला बजा, ताली बजाओ। हाँ तो मेहमान अब आपके सामने आ रही है वो लड़की जो रस्सी के ऊपर इस तरह चलेगी जैसे पटड़ी पर रेलगाड़ी। जमू रही हाँ बजा ताल पे ढोल। आ रही है, आ रही है वो लड़की, आ रही है, आ रही है। जो यहाँ आड़ी चल रही है, एक बार रस्सी पर चढ़ गई तो ऐसे चिपक जाएगी जैसे चमगादड़। चल जा, मिटा दे अपनी हस्ती को घर मर्तबा चाहे। चल जा, चल जा।
सरदार जी की करदा? मारो मारो।
యాదోం కి బారాత్లో అందర్నీ మెప్పించడంతో యాక్షన్ హీరో అయ్యాడు. ముఖ్యంగా ఈ సినిమాలోని కుత్తే మే తెరా ఖూన్ పీ జావుంగా ధర్మేంద్ర పెట్ డైలాగ్గా గుర్తింపు పొందింది.
कुत्तों के मुंह नहीं लगते।
कुत्ता किसको बोला?
कल सुबह जब तुम्हारा बॉस नाश्ते के लिए बैठे तो इस चाकू से उसके टोस्ट पर मक्खन लगाना।
ఆ తరువాత పలు సినిమాల్లో ఇదే డైలాగును చెప్పాడు ధర్మేంద్ర.
कुत्ते, कमीने, तुम मुझसे बचकर नहीं जा सकता। मैं तुझे ढूंढ निकालूंगा, मैं तुझे पाताल से भी ढूंढ निकालूंगा और मैं तुझे ढूंढ कर तेरा कलेजा चीर दूंगा और तेरा पेट फाड़ डालूंगा। हरामज़ादा, तुम मुझसे बचकर नहीं जा सकता, तुम मुझसे बचकर नहीं जा सकता।
ఓవైపు యాక్షన్ సినిమాలు చేస్తూ మరోవైపు రొమాంటిక్ కామెడీల్లోనూ అలరించాడు ధర్మేంద్ర. తుమ్ హసీన్ మే జవాన్, దోచోర్, దిల్లగి, నౌకర్ బీవీ కా చుప్కే చుప్కే వంటి సినిమాలతో ఇమేజ్ తొలగని నటుడిగా స్థిరపడ్డాడు.
आज तो व्याख्या कर दीजिए।
किसकी व्याख्या?
यही के एन ओ नो, के एन ओ डब्ल्यू भी नो, ये के एन ओ डब्ल्यू नो क्यों नहीं होता साहब?
देखो प्यारे मोहन, बात ये है, बच गए। हाँ हाँ लाओ लाओ लाओ। ओ, आज ग्यारह बीस की गाड़ी से सुलेखा आ रही है।
सुलेखा जी आ रही है, तब तो बहुत मजा आएगा।
ए, इसमें मजे की क्या बात है?
साहब, सुलेखा जी हमें बहुत अच्छी लगती है और सुलेखा जी को हम बहुत अच्छे लगते हैं।
రజియా సుల్తానా సినిమాలో ఆయన ఓ నీగ్రో పాత్ర పోషించాడు. ముఖ్యంగా యాక్షన్, కామెడీ, రొమాన్స్ ఏదైనా ధర్మేంద్రకే చెల్లు అనిపించాడు. హృషికేష్ ముఖర్జీ సత్యాకామ్ ధర్మేంద్రలోని నటుడికి నీరాజనం లాంటి సినిమా.
ये कसूर हमारी मशीनरी, हमारे सोशल सिस्टम का है, हमारा कोई दोष नहीं। एक इंसान के नाते अपने देश की तरफ हमारा कोई फर्ज नहीं। ये हमारा कौमी कैरेक्टर ही बन गया है कि अपने इल्जाम दूसरों के सर डाल दे। असल बात यह है नरेन कि दो सौ साल की गुलामी ने हमारा हुलिया ही बदल दिया है।
షోలే సినిమాలో ధర్మేంద్ర మిలీనియం స్టార్ నటుడు అమితాబ్ సరసన సగర్వంగా తలెత్తుకుని నిలబడ్డాడు. తన ప్రత్యేకతను నిరూపించుకున్నాడు.
ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ये
వయస్సు పెరుగుతున్న కొద్దీ ప్రేక్షకులకు ధర్మేంద్ర పట్ల ఆకర్షణ తగ్గిపోలేదు. సల్తానత్, క్షత్రియ, గులామీ వంటి సినిమాలతో తన ఆకర్షణను నిరూపించుకున్నాడు ధర్మేంద్ర.
अब अपने बाप की जमीन जायदाद संभालोगे तो ये हिसाब भी तुम्हें ही चुकाना होगा।
क्यों नहीं ठाकुर साहब, मेरे बाप ने मेरे दादा का हिसाब चुकाया होगा और आज मेरा बाप विरसे में ये हिसाब मेरे हिस्से में छोड़कर चला गया, लेकिन मेरी औलाद को ये हिसाब नहीं चुकाना पड़ेगा। मैं ये सिलसिला खत्म करके मरूंगा ठाकुर साहब।
నటుడిగా పేరు ప్రఖ్యాతులు పొందిన ధర్మేంద్ర నిర్మాతగా కూడా విజయం సాధించాడు. బేతాబ్, బర్సాత్, ఘాయల్ వంటి హిట్ సినిమాలను నిర్మించాడు. తన సంతానం సన్నీ, బాబీ సినిమాల్లో ప్రవేశించాక ధర్మేంద్ర తండ్రి వేషాలు వేయడం ఆరంభించాడు. హర్పల్, లైఫ్ ఇన్ మెట్రో, ప్యార్ కియాతో డర్నా క్యా వంటి సినిమాల్లో తన నటనతో ప్రేక్షకుల్ని మెప్పించాడు.
Roads are bad but people are good.
इसीलिए तो हम लोग यहाँ पर आए हैं।
आप कुछ लेंगे? अच्छा।
ठाकुर साहब, आप तो जानते हैं कि हम लोग यहाँ पर किस लिए आए।
हाँ बिल्कुल जानते हैं। उजाला।
జానీ గద్దార్లో విలన్గా నటించాడు. తన కొడుకులతో కలిసి యమ్లా పగ్లీ దీవానాలో నటించాడు.
ओबरॉय प्रणाम।
ओबरॉय प्रणाम।
Mister Dharam Oberoi, Oberoi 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 group of industries के मालिक।
या
ओबरॉय प्रणाम। प्रेम ओबरॉय, दो ओबरॉय, तीसरा कहां है?
ओ the lucky Oberoi, वो दूर रहकर भी हमारे पास है,
लेकिन बहुत प्यार करता है हमसे।
हाँ,
खुद लाख दुख बर्दाश्त कर लेगा, लेकिन हम दोनों को दुखी नहीं देख सकता।
लेकिन आजकल के जमाने में किसी पर इतना भरोसा भी नहीं करना चाहिए।
भरोसा है? भरोसा? तुम उसे नहीं जानते।
Mister Paramveer Singh Dhillon मेरे क्लब का मैनेजर है and he is the topper from the University of Leicester. He is very smart, intelligent. आप इससे कोई भी इंटेलिजेंट सवाल कर सकते हैं। Please.
Sir Yograj Khanna, we are tired, like to relax. Thank you.
Okay okay.
కూతురు ఇషాతో టెల్మీ ఓ ఖుదా చిత్రంలో నటించాడు. ధర్మేంద్ర తన తమ్ముడు కొడుకు అభయ్ డియోల్ని కూడా తన హోం ప్రొడక్షన్ సినిమా సోచ్నాథాతో చిత్రరంగ ప్రవేశం చేయించాడు. సినీ రంగంలో తరాల అంతరాలతో సంబంధం లేకుండా ప్రజలను అలరిస్తోన్న ధర్మేంద్ర రాజకీయాల్లోనూ విజయం సాధించాడు. రెండు వేల నాలుగులో బీజేపీ తరఫున పార్లమెంటుకు ఎన్నికయ్యాడు. తన సినీ జీవితంలో నటనకు ఎలాంటి బహుమతులు పొందని ధర్మేంద్ర పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఫిల్మ్ఫేర్ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డును పొందాడు.
బాలీవుడ్లో హీమ్యాన్గా కొనియాడబడుతున్న ధర్మేంద్ర ఎన్నో అవార్డులు అందుకున్నారు. చిత్రసీమలో ప్రవేశించిన తొలినాళ్లలో పంతొమ్మిది వందల అరవై ఐదులో మొదటిసారిగా ఫిల్మ్ఫేర్ సపోర్టింగ్ అవార్డును అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మధ్యలో ఐదు సార్లు ఫిల్మ్ఫేర్ బెస్ట్ యాక్టర్ అవార్డును దక్కించుకున్నారు. ఆ తరువాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఫిల్మ్ఫేర్ బెస్ట్ కమేడియన్ సత్కారం పొందారు. రెండు వేల మూడు శాన్సుయి వ్యూవర్స్ చాయిస్ మూవీ అవార్డును అందుకున్నారు. ధర్మేంద్ర సినీ ప్రస్థానాన్ని గుర్తిస్తూ ఐఫా సంస్థ రెండు వేల ఏడులో జీవిత సాఫల్య పురస్కారాన్ని అందించింది. రెండు వేల పదిలో తన యాభై ఏళ్ల సినీ జీవితానికి బిగ్ స్టార్ ఎంటర్టైనర్ అవార్డు లభించింది. సినీ రంగ అభివృద్ధికి చేస్తున్న కృషికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో Filmfare life time achievement అవార్డునందుకున్న ధర్మేంద్రను రెండు వేల పన్నెండులో భారతదేశ మూడో అత్యున్నత అవార్డు పద్మభూషణ్ వరించింది.
ఆనాటి దిలీప్ కుమార్ నుంచి ఈనాటి సల్మాన్ ఖాన్ వరకు, అలనాటి నూతన్ నుంచి ఈనాటి ప్రీతి జింటా వరకు ప్రతి ఒక్కరికి అందగాడిగా, హీమ్యాన్గా కనిపించిన ధర్మేంద్ర ఎన్నడూ ఇమేజ్కి బద్ధుడు కాలేదు. ఆయన ఏనాడూ రొటీన్ పాత్రల బాటలో పడలేదు. యాక్షన్ కింగ్గా, హీమ్యాన్గా అందరూ పొగిడిన అన్ని రకాల పాత్రలు చేశాడు. ప్రజల హృదయాల్లో చిరంజీవిగా నిలుస్తున్నాడు. దిగ్గజాలు రాజ్యం చేసే కాలంలో సినీ రంగంలో ప్రవేశించి తన ప్రత్యేకతను నిలుపుకుంటూ ఎదిగి రాజేష్ ఖన్నా, అమితాబ్ డిస్కోల వెల్లువలను తట్టుకుంటూ తనదైన ప్రత్యేక గుర్తింపు సాధించి ఉత్తమ కళాకారుడిగా నిలిచిన ధర్మేంద్ర ఏనాడూ ఏ ట్రెండ్ని అనుసరించలేదు. ట్రెండ్ ఏదైనా తన ట్రెండ్ తనదే అన్నట్టు విభిన్న పాత్రలను విశిష్టంగా పోషిస్తూ వెళ్ళాడు. అందుకే ఏ కమర్షియల్ హీరో చేయనన్ని విభిన్న పాత్రల్లో నటించాడు ధర్మేంద్ర.
महबूबा महबूबा तुझे जाना है तो जा, तेरी मर्जी मेरा क्या, पर देख तू जो रूठ कर चली जाएगी।